చుక్కకూర చట్నీ అయితే ఈ సీజన్లో చాలా బాగుంటుంది. ముందుగా అయితే ఒక చిన్న బౌల్లో అయితే వేరుశనగ గింజలు తీసేసుకొని వేయించేసుకోవాలి. తర్వాత వేయించిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఒక బౌల్ తీసేసుకొని ఆ బౌల్లో అయితే ఆయిల్ పోసుకోవాలి. ఒక త్రీ టేబుల్స్ పావు ఒక మూడు పావుల నూనె పోసేసుకొని అందులో అయితే చుక్కకూర అయితే మంచిగా వేయించేసుకోవాలి. అది వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు కూడా ఆయిల్లో వేయించేసుకోవాలి. వేయించేసిన తర్వాత అవి కూడా మిక్సీ జార్లోకి తీసుకొని వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు, సరిపడినంత ఉప్పు వేసేసుకోవాలి. అంతేనండి. తర్వాత మిక్స్ చేసేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. అన్నీ మిక్స్ చేసేసుకొని మళ్ళీ తర్వాత ఒక బాండీలో అయితే ఆయిల్ పోసేసుకొని మన పోపు దినుసులు అన్నీ ఉంటాయి కదా, అందులో వేసేసుకొని కరివేపాకు కూడా వేసేసుకొని పోపు పెట్టేసుకోవాలి. అంతే, చుక్కకూర పచ్చడి అయితే చాలా బాగా రెడీ అవుతుంది.
మా మమ్మీ అయితే పచ్చడి మంచిగా చేస్తుంది.